నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ మొగిలి అనిల్ కుమార్ రెడ్డి గారు రచించిన కిల్లర్ అనే ఒక క్రైమ్ థ్రిల్లర్ని విందామండి. ఈ కథ ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై మూడులో సహరి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. డిసెంబర్ నెల అమావాస్య ఆదివారం రాత్రి. చిక్కటి చలిగాలి చల్లగా వీస్తోంది. నగరానికి కొంచెం దూరంలోని సంపన్నులు నివసించే విశాలమైన ఆ గేటెడ్ కమ్యూనిటీలో మొత్తం యాభై విల్లాలున్నాయి. గోల్డ్ కోస్ట్ విల్లాస్ ఆ కమ్యూనిటీ పేరు. రెండు గేట్లు, ప్రతి గేటు దగ్గర ఇద్దరు ప్రైవేట్ సెక్యూరిటీ, అంతటా సీసీ కెమెరాలు. అక్కడ పటిష్టమైన రక్షణ ఉన్నట్లు తెలియజేస్తున్నాయి. సమయం పది దాటలేదు. చాలా ఇళ్లల్లో ఇంకా టీవీలు ఆఫ్ చేయలేదు. ఈస్టు మరియు వెస్ట్ ఫేసింగ్లో ఉన్న విల్లాలకు రెండు పొడవాటి రోడ్లు, ఆ రెండు రోడ్లను కలిపే నార్త్ ఫేసింగ్ విల్లాలు ఉన్న ఒక చిన్న రోడ్డు. కొద్దిగా మంచు కూడా కురుస్తుందేమో అనిపించేంత చలి వాతావరణం కావటంతో ఆ మూడు రోడ్లు కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. రెండు వేరువేరు బ్యాచ్లు రెండు వేరువేరు విల్లాలలో ఖరీదైన స్కాచ్, రుచికరమైన మాంసాహారాలతో ఆదివారం పార్టీని జరుపుకుంటున్నాయి. వాళ్లల్లో ఎక్కువ మంది డాక్టర్లే. రెండు పార్టీలలో ఆ సమయంలో ఒకే అంశం మీద చర్చ జరుగుతుంది. అది ఈ మధ్య నగరంలో వరుసగా జరుగుతున్న హత్యల గురించి. విల్లా నంబర్ ఏడులో జరుగుతున్న పార్టీలో సగం ఖాళీ అయిన మందు గ్లాసులో మరొక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుంటూ, అసలు పోలీసులు ఏం చేస్తున్నారు, ఇప్పటి వరకు ఒక్క క్లూ కూడా కనిపెట్టలేకపోయారు అన్నాడు విశ్వనాథం. అతను నగరంలో పేరొందిన కార్డియాలజిస్ట్. ఒక్క క్లూ దొరికింది కదా, ఆ కిల్లర్ ఖచ్చితంగా డాక్టర్ అయి ఉంటాడని పత్రికల్లో వచ్చింది. అన్ని హత్యల్లో కూడా అతను సర్జికల్ బ్లేడుతోనే హతుల మెడ దగ్గర కోసినట్లు పోలీసులు కనుగొన్నారు వివరించాడు పల్పి ఆరెంజ్ తాగుతూ కృష్ణారావు. అతను ఆ విల్లాల అసోసియేషన్ సెక్రటరీ. మందు అలవాటు లేదు కానీ పార్టీకి తప్పకుండా వస్తాడు, కేవలం కార్డ్స్ ఆడటం కోసం. అదే సమయంలో కరెంటు పోయింది. రెండు క్షణాల్లో జనరేటర్ ఆన్ అయి మళ్ళీ కరెంటు వచ్చింది. సరిగ్గా ఆ గ్యాప్లోనే నలుపు రంగు జీన్సు, ఎరుపు రంగు టీషర్టుపై నల్లని జర్కిను, చేతులకు గ్లౌసు ధరించిన ఓ ఆరడుగుల బలిష్టమైన ఆకారం సెక్యూరిటీ కన్నుగప్పి ఆ గేటెడ్ కమ్యూనిటీ వెనుక గోడను అవలీలగా దూకి తాళం వేసి ఉన్న విల్లా నెంబర్ ముప్పై రెండు వెనకగా చేరి అటు నుండి చీకట్లో చిన్నగా సీసీ కెమెరా కంటపడకుండా ముప్పై ఒకటి, ముప్పై, ఇరవై తొమ్మిది అలా నెంబర్లు తగ్గుతూ ఉండగా తనకు కావలసిన విల్లా వైపు నడవసాగింది.
నెంబర్ ఇరవై ఒకటిలో జరుగుతున్న ఇంకొక పార్టీలో ఇప్పటి వరకు మొత్తం ఆరు హత్యలు జరిగాయి. అన్నీ సిటీకి దూరంగా ఉన్న గేటెడ్ కమ్యూనిటీల్లోనే. అయినా పోలీసుల దర్యాప్తులో పురోగతి లేదు. హత్యలు చేసేవాడు డాక్టర్ అని కనుగొంటే సరిపోతుందా? వాడు ఆ హత్యలు ఎందుకు చేస్తున్నాడో ఏంటో కారణం కనిపెట్టాలి కదా అన్నాడు లాయర్ రామిరెడ్డి లేత చికెన్ లెగ్ పీస్ నములుతూ. సైకో కిల్లర్ అంటవాడు. ప్రత్యేకమైన మోటివ్ ఏమీ తెలియలేదు కానీ గేటెడ్ కమ్యూనిటీల్లోని రిచ్ పీపుల్ టార్గెట్గా హత్యలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు చనిపోయిన ఆరుగురిలో ముగ్గురు ఆడవాళ్లు, ముగ్గురు మగవాళ్లు కాగా ఒక కామన్ అంశం ఏమిటంటే హంతకుడు మాత్రమే కాకుండా మరణించిన వారి జీవిత భాగస్వామి కూడా డాక్టర్ వృత్తిలో ఉన్నవారే అన్నాడు రంజిత్ చిప్స్ చప్పరిస్తూ. అతను ఆ విల్లాలో నివసించే అందరిలోకి చిన్నవాడు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అంటే హత్యకు గురవుతున్న వారి భార్య లేదా భర్త డాక్టర్ అన్నమాట. కొంచెం ఆశ్చర్యంగా కొంచెం ఆదుర్దాగా అడిగాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే కృష్ణమోహన్. విల్లా తొమ్మిదిలో ఉండే అతని భార్య గైనకాలజిస్ట్. ఏం భయపడకండి మోహన్, మన కమ్యూనిటీలోకి అంత ఈజీగా ఎవ్వరూ రాలేరు, సెక్యూరిటీ టైట్గా ఉంటుంది, చిల్ అంటూ అతనికి శివాస్ రీగల్ లార్జ్ అందించాడు సివిల్ ఇంజనీర్ మదన్. అంత భరోసాగా కూడా ఉండలేము. ఇప్పటి వరకు జరిగిన హత్యలన్నీ కూడా సెక్యూరిటీ ఉన్న గేటెడ్ కమ్యూనిటీలోనే జరిగాయి. హంతకుడు ఎవరికి కనిపించకుండా విల్లాల్లోకి చొరబడుతున్నాడు. ఫోర్కుకి గుచ్చిన ఫ్రైడ్ టైగర్ ప్రాన్ నోట్లో పెట్టుకుంటూ అన్నాడు రిటైర్డ్ ప్రొఫెసర్ రామలింగం. జెర్కిన్ ఉన్నా కూడా చల్లని గాలి కత్తిలాకొస్తూ ఉంటే నైట్ క్వీన్ పరిమళం వ్యాపిస్తున్న విల్లా నెంబర్ పద్దెనిమిది ముందు ఆగి జీన్స్లో ఉన్న ఆయుధాన్ని ఒకసారి తడుముకున్నాడు అతడు. ఒకసారి ఆ విల్లా ముందు డోర్ పక్కన రాసి ఉన్న నెంబర్ పరిశీలించి తనకు కావలసిన విల్లా అది కాదు అని గమనించి ఇంకా ముందుకు సాగాడు. అదే సమయంలో విల్లా నెంబర్ పదమూడులో డిన్నర్ చేయటానికి సిద్ధమయ్యారు వినయ్ భావన దంపతులు. అతను ఒక ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్లో అనస్థీషియా డాక్టర్. ఆమె సొంతంగా ఒక డిజైనర్ స్టూడియోను నడుపుతుంది. ఇంకా పిల్లలు లేరు, అప్పుడే వద్దనుకున్నారు. వినయ్, ఈ మధ్య న్యూస్ చూస్తున్నావా? సీరియల్ కిల్లర్ గేటెడ్ కమ్యూనిటీలో చేస్తున్న హత్యలు తలుచుకుంటుంటే భయంగా ఉంది. అతని ప్లేట్లో బ్రౌన్ రైస్, తన ప్లేట్లో పుల్కాలు పెట్టుకుని ఇద్దరికి గ్రిల్డ్ చికెన్ సర్వ్ చేసుకుంటూ అందామే. అదేమీ వినకుండా రైస్ తింటూ మొబైల్లో ఇన్స్టా చెక్ చేసుకుంటున్నాడు అతను. తినేటప్పుడైనా కొద్దిసేపు ఆ మొబైల్ పక్కన పెట్టేమన్నా మాట్లాడొచ్చు కదా. ఆ సీరియల్ కిల్లర్ ఒక డాక్టర్ అట. అంతేకాదు, ఇంతకుముందు జరిగిన ఆరు హత్యలు కూడా వరుసగా ఆదివారం రాత్రులే జరిగాయని న్యూస్లో చెప్తున్నారు.
ఈ ఆదివారం రాత్రి ఆ సైకో చేతిలో బలయ్యే అమాయకులెవరో అంది ఆమె. ఆ మాట అంటున్నప్పుడు ఆమె స్వరంలో కొంచెం భయాన్ని గమనించాడు వినయ్. బీ కూల్ డియర్, అన్నెసెసరీగా టెన్షన్ అవ్వకు, మన విల్లాసులోకి అపరిచితుడు వచ్చే ఛాన్స్ లేదు అంటూ ఆమెకు ధైర్యం చెప్పాడు. కానీ అతడు కూడా దీర్ఘాలోచనలో పడిపోయాడు. ఆ సమయానికి రోడ్డు మీద టార్చ్ లైట్తో తిరుగుతున్న సెక్యూరిటీ అలికిడి విని విల్లా నెంబర్ పదిహేను ముందు పార్క్ చేసి ఉన్న వైట్ బెంజ్ చాటున దాక్కున్నాడు బ్లాక్ జెర్కిన్. అంత చలిలో కూడా తన నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ ఇంకొక విల్లా దాటితే తన టార్గెట్ విల్లా వస్తుందనుకుని మరొకసారి తన బ్యాక్ ప్యాకెట్లోని ఆయుధాన్ని తడుముకుని చిన్నగా నవ్వుకున్నాడు. విల్లా నెంబర్ ఏడులోని పార్టీ చివరి రౌండ్కు చేరుకుంది. మళ్లీ డిస్కషన్ సీరియల్ కిల్లర్ వైపు మళ్ళింది. ఒక డాక్టర్ ఈ హత్యలు చేయటానికి గల కారణం ఏమై ఉంటుంది? హత్య చేయబడ్డ వాళ్ళందరూ కూడా డాక్టర్ వృత్తికి సంబంధం ఉన్న వాళ్ళ జీవిత భాగస్వాములే. వాళ్ళకి కిల్లర్కి ఏదో లింక్ ఉండే ఉంటుంది. మీరేమనుకుంటున్నారు చెప్పండి మిస్టర్ నరేందర్ అని అడిగాడు విశ్వనాథం. నరేందర్ విల్లా నెంబర్ పద్నాలుగులో ఉంటాడు. అతను ప్రముఖ psychiatrist, Gandhi medical college psychotherapy విభాగం డీన్ కూడా. అప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడని అతను విశ్వనాథం అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పటానికి గొంతు సవరించుకున్నాడు. ఇక్కడ కిల్లర్కి హత్య చేయబడుతున్న వాడికి రిలేషన్ ఉండవలసిన అవసరం కనిపించడం లేదు. అతను సైకో. అలాంటి సీరియల్ కిల్లర్స్ సంఘటనలు యూరోప్ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అతను ఒక డాక్టర్ అయి ఉంటే కూడా హత్యలు చేస్తున్నాడంటే ఖచ్చితంగా స్క్రీజోఫినియా అనే వ్యాధి ఉండుంటుంది. అంటే వారి స్వభావంలో అకస్మాత్తుగా మార్పు వస్తుంది. ఈ మనోవైకల్యం ఒక్కోసారి వారిని ఉన్మాదులుగా కూడా మారుస్తుంది. ఆ సమయంలో హత్య చేయటానికి కూడా వెనకాడరు అని ఆగి గ్లాసులోని విస్కీ ఖాళీ చేశాడు అతను. అందరిలో ఈ సీరియల్ కిల్లర్ గురించి ఇంకా ఏదో తెలుసుకోవాలి అనే ఉత్కంఠత. అది సరే గాని ఇలా హత్యలు చేస్తే వాళ్ళకి లభించేదేమిటి అడిగాడు కృష్ణారావు. ఫలానా అని చెప్పలేము. ఒక్కొక్కసారి మరణిస్తున్న వారి మొహంలోని నిస్సహాయత, బాధ, భయం ఈ సైకో కిల్లర్ల ఇగోను తృప్తిపరుస్తుంది. ఒక్కోసారి ఈ హత్యల ద్వారా మీడియాలో వచ్చే వార్తలు చూసుకుని పోలీసులకు సవాలు విసురుతున్నట్లుగా మురిసిపోతారు. అంతేకాదు, హత్య చేయటం కోసం తప్పించిపోతారు. ఆ క్షణంలో వారి ఒంట్లోని నరాలు ప్రాణం తీసే అనుభవం కోసం తహతహలాడతాయి. ఒక్కసారిగా సాధు స్వభావం నుండి మృగంగా మారుతారు. తప్పు చేస్తున్నామన్న భావన కానీ, అది పాపం అనే విచక్షణ కానీ లేకుండా చంపటంలోని వికృతానందాన్ని ఆస్వాదిస్తారు అని ఆగి ఊపిరి పీల్చుకున్నాడు నరేందర్. అందరి ఒంట్లో ఎందుకో తెలియని భయం ప్రవేశించింది. అప్పుడే మోగింది కృష్ణారావు మొబైల్. ఈ టైంలో మన ఏరియా ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తున్నాడు ఎందుకో అంటూ కొంచెం గాభరాగా ఫోన్ అందుకున్నాడు కృష్ణారావు.
సరిగ్గా అదే సమయానికి పదమూడో నెంబరు నేమ్ ప్లేట్ ఉన్న విల్లా దగ్గరకు చేరుకున్న అతను సవ్వడి చేయకుండా ముందున్న పోర్టికోలో అడుగుపెట్టి లోపల నుండి వినిపిస్తున్న మాటలు వినసాగాడు. వినయ్, నేను చెప్పేది ఏది నువ్వు సీరియస్గా తీసుకోవు. ఆ న్యూస్ చూస్తూ ఉంటే నాకు చాలా టెన్షన్గా ఉంది. సిటీకి దూరంగా ఉన్న ఈ విల్లా అమ్మేసి ఏదైనా అపార్ట్మెంట్లోకి రెంట్కి వెళ్ళిపోదాం అంటోంది భావన. Don't be stupid యార్, చిన్న విషయానికి పెద్దగా వర్రీ అవుతున్నావు. ఇక్కడ మొత్తం యాభై ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరూ నీలా ఆలోచిస్తే కష్టం అంటూ ఆమెను కన్విన్స్ చేస్తున్నాడు వినయ్. చీకట్లో వారి సంభాషణ వింటున్న అతను ఇంకా తను లోపలికి ప్రవేశించాల్సిన సమయం ఆసన్నమైంది అనుకున్నాడు. అతడి నరాల్లో ఉత్తేజంతో కూడిన ఉద్విగ్నత. హలో ఇన్స్పెక్టర్ గారు, చెప్పండి అంటూ మొబైల్ స్పీకర్ ఆన్ చేశాడు కృష్ణారావు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడే కమిషనర్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. మా ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ రిపోర్టు ప్రకారం ఈరోజు సీరియల్ కిల్లర్ మీ విల్లాలోనే హత్యకు ప్లాన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో మీ విల్లాస్లో ఉన్న డాక్టర్ ఫ్యామిలీస్ అందరినీ అలర్ట్ చేయండి. ఇప్పటికే రెస్క్యూ స్పెషల్ ఆఫీసర్ అక్కడికి బయలుదేరారు. మా టీం అంతా కూడా కొద్దిసేపట్లో మీ విల్లాస్ దగ్గరకు చేరుకుంటాం అని ఫోన్ పెట్టేశాడు ఇన్స్పెక్టర్. అక్కడున్న అందరిలో ఒక్కసారిగా తాగిన మత్తంతా వదిలిపోయింది. అందరూ భయంతో మొబైల్ తీసుకుని తమ తమ ఇళ్లల్లోని ఆడవాళ్లకు ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరు పిలిచినా డోరు తీయొద్దని చెప్పారు. ఆ తర్వాత విల్లాసులోని మిగతా డాక్టర్ ఫ్యామిలీస్కి ఫోన్ చేయటం మొదలుపెట్టారు. నేను ఇంతగా భయపడుతూ ఉంటే అది నీకు స్టూపిడ్ థింగ్గా అనిపిస్తుంది కాదు? నువ్వెప్పుడు ఇంతే, నా అభిప్రాయాలకు సరిగ్గా విలువ ఇవ్వవు, నన్ను అస్సలు పట్టించుకోవు అంటూ ఆవేశంగా అరిచింది భావన. ఆమె అలా అనటంతో అసహనానికి గురైన అతను ఏమీ మాట్లాడకుండా తినకుండానే ప్లేటు సింకులో వేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అతని మౌనం ఆమెలో ఇంకా కోపాన్ని పెంచింది. నేనంటే నీకు నిజంగా ప్రేమ లేదు కాదు? ఆ కిల్లర్ చేతిలో నేను మరణిస్తే నీకు అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది కదా అంటూ ఆమె ఇంకా ఏదో అనబోతూ ఉంటే కాలింగ్ బెల్ మోగింది. ఒక్కసారిగా షాక్తో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఈ సమయంలో ఎవరై ఉంటారా అన్న ఆందోళన ఇద్దరిలో. ఆదివారం రాత్రి ఆ సమయంలో అప్పుడప్పుడు మందు తక్కువైతే బాటిల్ కోసమో ఐస్ క్యూబ్స్ కోసమో పార్టీ బ్యాచ్ వాళ్ళు డిస్టర్బ్ చేయటం సహజమే. నైటీలో ఉన్నందున ఆమెను బెడ్రూమ్లోకి వెళ్ళమని అతను డోర్ తీయటానికి సిద్ధమయ్యాడు. బెడ్రూమ్లోకి వెళ్తున్న భావన భర్త డైనింగ్ టేబుల్ మీద ఉన్న పదునైన ఫోర్కు చేతిలో దాచుకుంటూ వెళ్ళటాన్ని గమనించింది. ఆమె మనసు కీడు శంకించింది. మొదట తలుపు తీసిన చప్పుడు, తర్వాత ఒకరి మీద ఒకరు కలియబడిన శబ్దం, వెంటనే ఒక చావుకేక.
నిర్ఘాంతపోయి బయటకు వచ్చిన భావనకు రక్తపు మడుగులో కనిపించింది వినయ్ బాడీ. బిగుసుకుపోయిన ఆమె వైపు దూసుకొస్తున్న బ్లాక్ జర్కిన్ ఆజానబాహుణ్ణి చూసి ప్రాణభయంతో అరుస్తూ బెడ్రూంలోకి పరిగెత్తి బోల్ట్ పెట్టుకుంది. గుండెలు అవసేలా రోదిస్తున్న ఆమెకు బయట తలుపు బాదుతున్న శబ్దం ఎక్కువ అవుతూ ఉండటంతో స్పృహ తప్పింది. సరిగ్గా రెండు గంటల క్రితం సైబరాబాద్ కమిషనరేట్. సార్, నా ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఆ సైకో కిల్లర్ ఈరోజు తన చివరి హత్యను రావిర్యాల నుండి కొంగరకలాన్ వెళ్లే దారిలో ఉన్న గోల్డ్ కోస్ట్ విల్లాసలో చేసే అవకాశం ఉంది, కమిషనర్తో చెప్తున్నాడు స్పెషల్ ఆఫీసర్ అజయ్. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు మిస్టర్ అజయ్? అడిగాడు కమిషనర్. సింపుల్ సార్, మొదటి హత్య ఓఆర్ఆర్ నుండి గండిపేట టోల్ గేట్ వైపు వెళ్తూ ఉంటే వచ్చే మొదటి గేటెడ్ కమ్యూనిటీ విల్లాసలో జరిగింది. అది ఓఆర్ఆర్ ఫస్ట్ ఎగ్జిట్. రెండో హత్య పటాన్ చెరువు దగ్గర విల్లాసలో, అది మూడో ఎగ్జిట్. మూడో హత్య దుండిగల్ దగ్గర, ఐదో ఎగ్జిట్ అది. నాలుగో హత్య శామీర్పేట దగ్గర కమ్యూనిటీలో, ఏడో ఎగ్జిట్ అది. ఐదో హత్య తొమ్మిదో ఎగ్జిట్ దగ్గర ఉన్న ఘట్కేసర్ దగ్గర జరిగింది. ఆరో హత్య పెద్దంబర్పేట వద్ద ఓఆర్ఆర్ నుండి పదకొండో ఎగ్జిట్ అది. సార్, నా అంచనా నిజమైతే నెక్స్ట్ మర్డర్ పదమూడో ఎగ్జిట్ దగ్గర, అంటే రావిర్యాల టోల్ గేట్. అక్కడ ఉన్న ఒకే ఒక gated community Gold Coast Villas. ఈరోజు ఆదివారం. ఖచ్చితంగా ఈ రాత్రికే ఆ సీరియల్ కిల్లర్ హత్యకు ప్లాన్ చేసుకుని ఉంటాడు అంటూ వివరించాడు అజయ్. బ్రిలియంట్ అంటూ అతని వైపు మెచ్చుకోలుగా చూశాడు కమిషనర్. అది సరే, హత్యకు గురయ్యేది ఎవరో కనిపెట్టారా అని అడిగాడు. విల్లా నెంబర్ పదమూడులో అనుకుంటున్నాను సార్, బట్ not sure అన్నాడు అజయ్. హౌ అన్నట్లుగా చూశాడు కమిషనర్. సార్, మొత్తం ఆ విల్లాసులో నెంబర్ తొమ్మిది మరియు పదమూడులో మాత్రమే జీవిత భాగస్వామి ఒక్కరే డాక్టర్ కాగా ఇంకో స్పౌస్ వేరే ప్రొఫెషన్లోని వారు ఉన్నారు. తొమ్మిదిలో ఉండే వాళ్ళిద్దరూ యాభై ఏళ్ల పైన వయసు వాళ్ళు. ఈ సీరియల్ కిల్లర్ చేసే హత్యలన్నీ ముప్పై నుండి నలభై ఏళ్ల మధ్య వాళ్ళవే చెప్పాడు అజయ్. ఆశ్చర్యంగా చూస్తూ, మరి ఇదే అతని చివరి హత్య అని ఎలా చెప్పగలుగుతున్నావు అడిగాడు కమిషనర్. సార్, ఇప్పుడు సమయం లేదు, అన్నీ తర్వాత వివరిస్తాను. మీరు అనుమతిస్తే ఆపరేషన్ మొదలు పెడతాను అంటూ లేచాడు అజయ్. గో హెడ్ అంటూ అతని భుజం తట్టాడు కమిషనర్. తలుపులు విరిగిన శబ్దంతో స్పృహలోకి వచ్చిన ఆమె ఎదురుగా బ్లాక్ జర్కిన్లో ఉన్న వ్యక్తిని చూసి భయంతో వణికిపోతోంది. కంగారు పడకండి Bhavana, I am Ajay, special officer, Cyberabad commissionerate అంటూ ఐడి కార్డు చూపించాడు అతను. ఇంకా షాక్లోనే మాటలు రాకుండా ఉన్న ఆమెతో, మేము ఎన్నాళ్లుగానో వెతుకుతున్న సైకో కిల్లర్ ఎవరో కాదు, అతను మీ భర్త వినయ్. ఇప్పటికీ ఆరు హత్యలు చేశాడు. ఈరోజు నేను రాకుంటే ఏడోది మరియు చివరి హత్య మీదే అయ్యేది అని చెప్పాడు.
నాకేమీ అర్థం కావటం లేదు. అయినా నా భర్త నన్నెందుకు చంపుతారు? ఆ ఆరు హత్యలు చేయటానికి కారణం ఏంటి అందామె ఒళ్ళంతా చెమటలతో. ఎన్నాళ్లుగానో అతను మీ మీద కోపంతో రగిలిపోతున్నాడు. అందుకు కారణం మీ ప్రొఫెషనల్ సక్సెస్. అంతేకాదు, మీరు మరణిస్తే వచ్చే కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బు మీద కూడా అతని కన్నుపడింది. మిమ్మల్ని మొదటిసారి హత్య చేస్తే అనుమానం తన మీదకే వస్తుందని అనుకున్నాడు. ఒక సీరియల్ సైకో కిల్లర్ చేసినట్లుగా చేస్తే అతని మీద ఎవరికీ అనుమానం రాదని ప్లాన్ వేశాడు. అతనిలోని స్క్రీజోఫోనియాకు మనస్తత్వం కూడా ఇందుకు దోహదపడింది. ఇదంతా మా ఇన్వెస్టిగేషన్లో తేలిన నిజం వివరంగా చెప్పాడు అజయ్. అలాంటి వ్యక్తితో ఎన్నాళ్లుగా ఒకే ఇంట్లో జీవించిన విషయాన్ని భావన జీర్ణించుకోలేకపోతోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.